హలో అండి, welcome to my channel. Varahi మాతను రాత్రి వేళలో కొలుస్తూ ఉంటారు. అయితే మన సనాతన ధర్మంలో విష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని పురాణాలు అయితే ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలు అయితే ఉంటాయి. వారాహి మాతను రాత్రిపూట పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సో అదేంటి అనేది చూసేద్దాం. అండ్ బిఫోర్ that నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన పురాణాల ప్రకారం శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్త మాతృకాలు. సో వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. కొన్ని నమ్మకాల ప్రకారం ఎనిమిదో మాతృకగా నారసింహిని, మరికొన్ని సాంప్రదాయాలలో తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలైతే సిద్ధంగా ఉంటారు. అయితే మనకు ఈ వారాహి మాత యొక్క విశేషాలైతే చూసేద్దాం. సో వారాహి మాత ఏంటంటే వరాహుని స్త్రీతత్వం. పూర్వం హిరణ్యాక్షుడనే రాక్షసుడిని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన విష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వాన్ని వారాహి అని అంటారు. అయితే దేవి భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం వంటి పురాణాలలో ఈమె ప్రసక్తి అయితే కనిపిస్తుంది. అంతేకాకుండా చాలామందికి ఈ పురాణాల గురించి ఐడియా కూడా ఉంటుంది. ఆయా పురాణాలలో అంధకాసురుడు, రక్తబీజుడు, శంభుని శుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే మనకు ఈ వారాహి మాత ఎలాంటి రూపంని పోలి ఉంటుంది అనేది ఒకసారి అయితే చూసేద్దాం. చాలామందికి అయితే ఐడియా ఉంటుంది. సో వారాహి మాత యొక్క రూపం ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. సో ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో ఉన్నట్టు పేర్కొంటారు. అయితే సాధారణంగా ఈ తల్లి వరాహ ముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తుంది. అభయవరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. అంతేకాకుండా సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద మనకు ఈ తల్లి అయితే సంచరిస్తూ ఉంటుంది. అయితే ఎవరైతే తాంత్రిక విద్యలు చేస్తుంటారో ఈ తాంత్రికులకు ఇష్టమైన దేవత వచ్చేసి వారాహి మాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లో పూజిస్తూ ఉంటారు. వారాహి మాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాలలో దర్శనం సైతం రాత్రి వేళల్లోనూ తెల్లవారుజామునో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ చౌరాసి అంటే ఒడిశా, వారణాసి, మైలాపూర్లలో ఉన్న ఈమె ఆలయాలకు ప్రాధాన్యత అయితే ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే లలితాదేవికి సైన్యాధిపతిగా ఈ వారాహి మాతనైతే వర్ణిస్తూ ఉంటారు. సో మనకు శత్రు భయం అయితే ఉండకుండా ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఆ లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలిగా నిలుస్తుంది మన వారాహి మాత.
ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయం ఉండదని, జ్ఞానం సిద్ధిస్తుందని, కుండలిని శక్తి జాగృతమవుతుందని తరతరాలుగా నిలిచి ఉన్న నమ్మకం. సో వారాహీదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు అయితే సిద్ధిస్తాయి. సో ఇదైతే మనకు వారాహి అమ్మవారి యొక్క విశిష్టత. అండ్ రాత్రిపూట కొలుస్తూ ఉంటారండి. సో మనం ఈ వారాహి మాతని కొలుచుకుంటే మనం కోరుకున్న కోరికలు అయితే అన్నీ నెరవేరుతాయి. So this is the information అండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి మంచి మంచి అప్డేట్స్ ఉన్నా కూడా నేను వీడియో చేయడానికి అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. Thank you for watching అండి. Please like and subscribe. Bye అండి.